మైకేదా?
హాయ్ అండి, బిగ్ బాస్ చూస్తున్నారా?
హలో, చూస్తున్నాను.
మరి చివరికి వస్తుంది, ఎలా అనిపిస్తుంది?
అంటే మిగతా సీజన్తో పోలిస్తే మరీ అంత అనిపించట్లేదు కానీ పర్లేదు, కొంచెం ఈ సీజన్ ఫస్ట్తో కంపేర్ చేస్తే ఇప్పుడు కొంచెం బాగానే ఉంది.
ఉమ్, అంటే ఈసారి ఎవరు బయటకు వస్తారు?
కొంచెం ఎవరు వస్తారో నాకు తెలియదు కానీ సుమన్ వచ్చేస్తే బెటర్. ఎందుకో ఆయన ఇంకా సింపతి గెయిన్ చేయడంలోనే ఉన్నారు. గేమ్ కొంచెం నిన్న ఆడిన దాంట్లో పర్లేదు, అది కూడా కళ్యాణ్ వదిలాడు కాబట్టి ఆడగలిగాడు. కళ్యాణ్ ముందే పట్టేసుకున్నాడు అనుకో, అది కూడా ఆడలేరు కదా. సో కొంచెం
సో భరణి గారి విశ్వరూపం బయటపడింది అనుకోవచ్చా?
విశ్వరూపం ఏముంది, మీరు అదే కదా కావాలనుకున్నారు. భరణి ఒరిజినాలిటీ కావాలి, ఫైర్ అవడం కావాలని వచ్చింది, దాన్ని కూడా యాక్సెప్ట్ చేయట్లేదా మీరు?
అంటే ఇన్ని రోజులు రాలేదు కదా, ఇప్పుడే రావడానికి కారణాలు ఏంటి?
లాస్ట్కి వచ్చింది కదా, కప్పు చేయి దాటిపోద్ది, కప్పు కాకపోయినా టాప్ ఫైవ్ పోతుంది.
సో ఇప్పుడు రియల్ అనిపిస్తున్నారా భరణి గారు ఓవరాల్ గా అంటే సిచ్యువేషన్?
రియలా ఫేకా అనేది చెప్పలేను కానీ అందరూ మీరు ఇంకా బయటకు రావట్లేదు బయటకు రావట్లేదు అని అంటున్నారు కాబట్టి మేబీ దానికోసం ఏమైనా ఇప్పుడు ఫైర్ సుమన్ సుమన్ అనుకుంటున్నాను.
సో ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు? ఈ
ఎవరైతారో నాకు తెలియదు, సుమన్ అయితే బెటర్, ఏం లేదు అక్కడ.
డబుల్ ఎలిమినేషన్ అంటున్నారు, డబుల్ ఎలిమినేషన్ అయితే ఎవరు అవుతారు?
సంజన, సుమన్
అడుగు. సో కళ్యాణ్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
బా అయితే బాగుంటది.
కళ్యాణే విన్నర్ అంటున్నారు చాలా మంది.
కళ్యాణ్ కానీ ఎమాన్యుల్ కానీ కొంచెం ఎక్కువ కష్టపడి ఆడేది వాళ్ళిద్దరే.
సో మొన్నటిదాకా తనుజ విన్నర్ అన్నారు కదా, ఇప్పుడు ఎందుకు చేంజ్ అయ్యింది?
నేను ఎప్పుడు తనుజ విన్నర్ అని చెప్పలేదు.
మీరు అనలేదు, ఒక జరుగుతుంది కదా.
విన్నర్ అంటే ఏమో అబ్బాయిలు అయితే ఆమె అందానికి ఫ్యాన్స్, సో అలా ఓట్లు వేసేస్తున్నట్టున్నారు. ఇంకా కొంతమంది మన ఇంట్లో అమ్మమ్మలు వీళ్ళు వీళ్ళు ఉంటే వీళ్ళు సీరియల్స్ చూస్తారు కాబట్టి అలా కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. అలా that P R కొంచెం గట్టి పిఆర్ కాబట్టి ఆయన బాగానే ప్లే చేస్తున్నాడు బయట, సో దాని ప్రకారం ఆమెకు ఓట్లు బాగానే పడుతున్నాయి.
సో రీతు కూడా గట్టిగా గేమ్ ఆడుతుంది కదా, గెలిచేదానికి అవకాశాలు లేవా?
కష్టమే కదా ఆమెకి బయట ఉన్న నెగిటివిటీ అలాంటిది. ఇప్పుడు ఓకే మారింది, ఆ నెగిటివిటీ అయితే కొంచెం పాజిటివ్గా మారింది, బట్ విన్ అయ్యే అంత అయితే రాలేదు. అంటే తనకన్నా బాగా ఆడేవాళ్ళు ఇంకా ఉన్నారు కదా, కళ్యాణ్ కానీ డిమాన్ కానీ.
సో బిగ్ బాస్ ఎండింగ్ వచ్చేసింది కదా, ఇంకా ఎవరైనా ఫేక్ గేమ్ ఆడుతున్నారని మీకు అనిపిస్తుందా?
ఫేక్ అని ఏమనిపించట్లేదు కానీ అసలు సరిగా ఆడట్లేదు ఎవరు.
ఓకే.
ఇంతకు ముందు కొంచెం వాళ్ళ సీరియస్ టాస్క్ అయినా ఫన్ టాస్క్ అయినా కొంచెం ఎంతో కొంత మనం ఎంటర్టైన్ అయ్యేలా ఉండేది. ఇప్పుడు సోహెల్ కానీ అవినాష్ కానీ వీళ్ళు ఎలా సీరియస్ టాస్క్ కూడా ఫన్ చేసేవారు, అమర్దీప్ కూడా. కానీ వీళ్ళు అలా ఏం లేదు, ఎంతసేపు అవతలోడిని ఎలాగైనా నెట్టేసి మనం ముందుకెళ్ళాలనే దాంట్లో గేమ్ చెడగొట్టేస్తున్నారు. ఆ మెయిన్ థీమే మారిపోతుంది.
సో ఇమాన్యుయల్ స్టార్టింగ్ బాగా ఆడి ఎండింగ్ లోపల స్లో అయ్యారు అంటున్నారు, అది నిజమని మీరు ఒప్పుకుంటారా?
స్లో కాదు, ఇప్పుడు జరుగుతున్న టాస్క్లు కొంచెం వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటూ గేమ్ ఒక్కొక్క గేమ్ ఆడాలి కాబట్టి అది సేఫ్ గేమ్ క్లియర్ గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు రోప్ టాస్క్ లో కూడా ఆయన కూడా వదిలేశాడు సంజనతో పాటు, కానీ ఆయన ఒప్పుకోలేదు, హౌస్ మేట్స్ చూడలేదు, సంచాలక్ కూడా చూడలేదు. దాన్ని ఏమనాలి?
సో బిగ్ బాస్ లో మీకు ఒక సూపర్ ఆఫర్ ఇస్తే మీరు ఎవరు ఎలిమినేట్ చేస్తారు? నాగార్జున.
ఏ, నాగార్జున ఎందుకు చేస్తాం, ఆయన వల్లే చూస్తున్నాం నిజంగా చెప్పాలంటే ఈ సీజన్. మొన్న ఈ క్వశ్చన్ మొన్న అడుగుంటే తనుజ అని చెప్పేదాన్ని. కొంచెం పర్లేదు, ఈ వీక్ లో తనుజ గేమ్ బాగా ఆడుతుంది. సో నేను చూడలేకపోతున్నాను అయ్యా ఆయన ఫేస్ అవి, సుమన్ గారిని ఆ సింపతి ఎందుకు అంత చేస్తున్నారు, ఆ ఫేస్ అలా పెడుతుంటే జాలేసేసి వేరే గేమ్ బాగా ఆడే వాళ్ళకి ఓట్లేసే వాళ్ళ మిన్నాలు ఫోన్లే పాపం ఈయనకి వేద్దాం అనే ఫీల్ రప్పించేస్తున్నారు. సో ఆయన కొంచెం వెళ్ళిపోతే మాకు ఆ భారం తగ్గిద్ది.
సో సుమన్ శెట్టి ఆ ఫీలింగ్ రియల్ అనిపిస్తుందా మీకు, ఫేక్ అనిపిస్తుందా?
కొంచెం సేఫ్ గేమ్ ఇతను కూడా, కొంచెం నా నా మీద జాలితో కొంచెం నన్ను టఫ్ టాస్క్లో తీసుకోరేమో, కొంచెం వదిలేస్తారేమో అన్నట్టు ఉంటది ఎక్కడ. కానీ అక్కడ అందరూ గెలవడానికే వచ్చారు, ఎవరికి లోపల ఉన్న వాళ్ళకి ఉండదు, మనం చూసేవాళ్ళం మనం అనుకోవాలి.
టాప్ టూ అంటే ఎవరు చెప్తారు?
టాప్ టూ ఎమాన్యుయల్ కళ్యాణ్
కళ్యాణ్ ఎందుకు?
బాగా ఆడుతున్నారు కదా, ఏడ్చే వాళ్ళకి నేను చెప్పను.
ఓకే. సో బిగ్ బాస్ లో అవకాశం ఇస్తే మీరు వెళ్తారా?
ఎందుకండి, చాలు అయిపోయినాయా?